హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు ఈ హెయిర్ ప్యాక్ని చూపించబోతున్నాను. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే ఇంకా మనకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కసారికే కాదు, ఒక్క యూస్కే కాదు, కొంచెం బాగా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే మనకు హెయిర్ ఫాల్ కంట్రోల్ బాగా అవుతుంది. సో ఈ మధ్య నాకు కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, సో అందుకని ఇది బాగా ట్రై చేస్తున్నాను. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం. So let's start the video.
First మనము ఫెనుగ్రీక్ సీడ్స్ మెంతుల్ని నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. సో హ్యాండ్ఫుల్ అయినా కూడా తీసుకోవచ్చు. నైటే మనము నానబెట్టి పెట్టుకోవాలి. సో మార్నింగ్కి ఇలాగ మంచిగా నానిపోయి ఉంటాయి. దీన్ని నేను ఈ వాటర్ కనుక మీరు అంటే డ్రింక్ కూడా చేయొచ్చు. అంటే ఫెనుగ్రీక్ సీడ్స్ తీసేసి నార్మల్గా వాటర్ కూడా ఇంటేక్ తీసుకోవచ్చు అనమాట. సో అలా కూడా నేను తీసుకుంటాను. సో ఫెనుగ్రీక్ సీడ్స్ని నేను మిక్సర్లో వేసేసాను. తర్వాత హ్యాండ్ఫుల్ కరివేపాకు తీసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువ కూడా మళ్ళీ ఇంకొంచెం తీసుకుంటున్నాను. సో ఈ రెండింటిని నేను మనము నానబెట్టుకున్న నీళ్ళే దీంట్లో మళ్ళీ పోసి గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ కొంచెం నీళ్ళే కాదు, మళ్ళీ మళ్ళీ కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. మిక్సీ వేసుకుంటూ యాడ్ చేయండి. సో ఇలాగ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇది మనకు ఎంత కావాలి అనేది హెయిర్ని బట్టి మనం తీసుకోవాలి. అంటే ఈ కరివేపాకు కానీ ఫెనుగ్రిక్ సీడ్స్ కానీ ఈ రెండు మెజర్మెంట్ అనేది మన హెయిర్ని బట్టి మనం తీసుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఎలా ప్రిపేర్ చేయాలి అంతా చూసేశారు కదా. నేనైతే ఇది అప్లికేషన్ చేసేస్తాను. ఇది మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది రూట్స్కి అనమాట. ఎందుకంటే మనకు హెయిర్ ఫాల్ అయ్యేది, హెయిర్ గ్రోత్ అయ్యేది మొత్తం రూట్స్ నుంచే కాబట్టి మనం రూట్స్కి బాగా మొత్తం రూట్స్కి అప్లై చేసేసుకొని అప్పుడు హెయిర్కి ఏమైనా మిగిలితే హెయిర్కి పెట్టుకోండి, కానీ ఫస్ట్ అయితే రూట్స్కి బాగా అప్లై చేసుకోండి.
ఈ హెయిర్ ప్యాక్లో ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడాము, మెంతులు, కరివేపాకు. మెంతులు వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ హెయిర్కి స్కాల్ప్ చాలా క్లీన్ అవుతుంది, హెయిర్ ఇంకా చాలా మాయిశ్చర్ అవుతుంది, ఇంకా డాండ్రఫ్ ఉన్నా కూడా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. సో ఇంకా హెయిర్ ఫాల్కి బాగా అంటే హెల్ప్ అవుతుంది, హెయిర్ ఫాల్ని తగ్గించడానికి బాగా హెల్ప్ చేస్తుంది ఈ మెంతులు అనేది. సో ఇంకా మనం యూస్ చేసిన కరివేపాకు అయితే ప్రీ మెచ్యూర్ గ్రేయింగ్ ఉంటుంది కదా, సో అది కూడా రెడ్యూస్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ని కూడా బాగా రెడ్యూస్ చేస్తుంది. మనకు కరివేపాకు కూడా చెప్తారు కదా, అంటే మనకు కర్రీస్లో వేసిన కరివేపాకు కూడా తినేసేయండి, హెయిర్కి చాలా మంచిది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది అని చెప్తుంటారు కదా. సో అలానే ఆయిల్స్లో కూడా కరివేపాకు బాగా యూస్ చేస్తుంటారు వేసి. సో అలా ఇలా హెయిర్ మాస్క్ ద్వారా వేసుకోవడం వల్ల కూడా చాలా మంచి యూజెస్ ఉంటాయి. హెయిర్ బాగుంటుంది, ఇంకా స్కాల్ప్ బాగుంటుంది. ఈ టూ మనకు బాగుంటే మనకు హెయిర్ ఫాల్ కూడా చాలా బాగా రెడ్యూస్ అవుతుంది. నేనైతే అప్లికేషన్ అయిపోయింది, ఇలాగా వేసేసుకున్నాను, హెయిర్ని టై చేసేసాను.
నేనైతే అప్లై చేసేసుకున్నాను, దీనికి ఫుల్గా చేసుకున్నాను, ఇది మొత్తం అప్లై చేసేసుకున్నాను. సో ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం ఉండించుకోవచ్చు. నాకు కొంచెం హెడేక్ ప్రాబ్లం లాంటివి ఉన్నాయి కాబట్టి నేను హాఫ్ అన్ అవరే పెట్టుకుంటాను. కావాలంటే వన్ అవర్ దాకా కూడా మనం పెట్టుకోవచ్చు దీన్ని. సో నేనైతే హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకునే ముందు ఒకసారి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకే, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అంటే చేతికి ఏమి అంటకుండా మనకు డ్రై అయిందనమాట. సో హెడ్ బాత్ చేసేసి హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను.
సో హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచుకోవచ్చు. నేనైతే హాఫ్ అన్ అవర్ ఉంచుకొని నేను తలస్నానం చేసేసాను నార్మల్ షాంపూతో. కండిషనర్ కూడా నేను హెయిర్ ప్యాక్స్ ఏమైనా పెట్టుకున్నప్పుడు కండిషనర్ అప్లై చేయను యూజువల్లీ. సో కండిషనర్ కూడా ఏం అప్లై చేయలేదు. ఇక్కడ చూస్తే కొంచెం పార్టికల్స్ అనేవి లైట్గా ఉంటాయి. ఇది ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత మనకు అవన్నీ కూడా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట, టవల్తో విదిలించినా కూడా. సో నేను ఇక్కడ కొంచెం సీరం అప్లై చేసుకుంటున్నాను, స్కాల్ప్కి కాదు, జస్ట్ ఓన్లీ హెయిర్కి అనమాట. సీరం కొంచెం వన్ పంప్ తీసుకున్నా అంతే. సీరం అప్లై చేసుకొని నార్మల్ ఎయిర్ డ్రై మాత్రమే చేయండి, హెయిర్ డ్రయర్తో మాత్రం చేయొద్దు. మనకు హెయిర్ ఫాల్ స్టార్ట్ అయినప్పుడు ఎంత హెయిర్ టూల్స్ అవాయిడ్ చేస్తే అంత మంచిదన్నమాట. సో ఎయిర్ డ్రై చేసేసిన తర్వాత ఆ పార్టికల్స్ అంతా మనం విదిలించినప్పుడు నీట్గా వచ్చేస్తాయి. ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎయిర్ డ్రై అయింది. సో ఇలా ఉందన్నమాట. ఇక్కడ కూడా లైట్గా ఉన్నాయి పార్టికల్స్. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందా లేదా అని ఫస్ట్ టైంకే తెలీదు, కానీ చాలా కంట్రోల్ అవుతుంది. హెయిర్ మాత్రం ఫస్ట్ టైంకే చాలా షైనీగా, చాలా స్మూత్ అండ్ సిల్కీగా అనిపిస్తుంది అనమాట.
అనమాట ఈరోజు హెయిర్ మాస్క్ గురించి మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అంటే ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్న హెయిర్ మాస్క్ అనమాట. ఎవ్రీ వెన్స్డే కూడా ఇలాంటి మంచి మంచి హెయిర్ మాస్క్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవ్రీ వీక్ మీరు కూడా ట్రై చేయండి. అంటే హెయిర్ ఫాల్కి, ఇంకా రీగ్రోత్కి, ఇంకా స్కాల్ప్ బాగుండడానికి, చాలా సాఫ్ట్ అవ్వడానికి హెయిర్, ఇలాంటి హెయిర్ మాస్క్లు అన్నీ కూడా నేను మీకు వీడియోస్ చేసి చూపిస్తాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది కూడా కొంచెం ఫ్రీక్వెంట్గా మనం యూస్ చేస్తుంటే. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye, take care.